Hi అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు సాటర్డే కదా. సాటర్డే మన ఛానల్లో ఎవ్రీ సాటర్డే ఒక మోటివేషనల్ స్టోరీ చెప్తామన్నమాట. ఈరోజు సాటర్డే దేని గురించి చెప్పాలనుకుంటున్నాను అంటే, చాలామంది నాకే ఎందుకు కష్టాలు వచ్చాయి, ఈ కష్టాలు నాకే ఉన్నాయి, నా జీవితమే ఇలా ఉంది, నేను అలాంటి గొప్ప వాళ్ళ ఇంట్లో పుట్టింటే బాగుండేది, ఇలా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇదొక మోటివేషనల్ స్టోరీ అండి, యూస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. చివరి వరకు చూడండి వీడియో, స్కిప్ చేయకండి, చివరి వరకు వినండి. ఏంటి అంటే, మన జీవితంలో మన పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు ఆకలి అవుతుంది. ఖాళీ కడుపు ఉన్నింది అంటే ఖచ్చితంగా ఆకలి అవుతుంది. మన పొట్ట ఆకలితో ఉన్నప్పుడు మన జేబులో ఒక్క రూపాయి కూడా ఉండదు. జేబు ఖాళీగా ఉన్నప్పుడు మన మనసు ముక్కలైపోతుంది. అలాంటి సిచ్యువేషన్స్, ఈ త్రీ సిచ్యువేషన్స్ మన జీవితంలో మనకు ఎన్నో గుణపాఠాలను నేర్పుతాయి అన్నమాట. సో అలాంటి సిచ్యువేషన్స్ నుంచి మనం ధైర్యంగా బయటపడితే మనం జీవితంలో సంతోషంగా ఆనందంగా ఉండొచ్చు. ఎవరితోనూ పోల్చుకోకండి. ఎప్పుడైనా సరే జీవితంలో ఒకరితో పోల్చుకోకండి. మీకున్న దాంతో తృప్తి చెందండి. మీకు కష్టం వస్తే దాన్ని ఎలా దాటి బయటపడాలో ఆలోచించండి. కాలం ఎప్పుడూ కదులుతూనే ఉంటుంది. మీకు కష్టాలు వచ్చినాయి, ఆ కష్టంలోనే ఉండిపోరు, ఖచ్చితంగా దాటి బయటికి వెళ్తారు. ఆ దాటి ఎలా వెళ్ళాలో ఆలోచించండి. సో దీని గురించి నేను ఒకటి చెప్తాను అన్నమాట, వినండి. అసలు లోపాలు లేని మనిషే ఉండడు. అసలు జీవితంలో లోటు లేకుండా ఎవ్వరికీ ఉండదు. ఎవరి జీవితము ఆనందంగా సంతోషంగా ఉండదు. దాన్ని మనమే ఆనందంగా సంతోషంగా చేసుకోవాలన్నమాట. దేవుడు ఎందుకు నాకు ఇలా ఇచ్చాడు అలా ఇచ్చాడు అని దేవుణ్ణి ఎప్పుడూ తిట్టుకోకండి. ఆయన అందరికీ ఒకే జీవితం ఇస్తాడు. ఆ జీవితాన్ని మనం అందంగా మలుచుకోవాలి తప్పితే నాకు ఈ లోపాలు ఉన్నాయి, నాకు ఈ లోటు ఉంది అని ఎప్పుడు బాధపడుతూ ఒక మూలన కూర్చోవద్దండి. అసలు లోపాలు లేని మనిషే ఉండడు, లోటు లేని జీవితం ఎవ్వరికీ ఉండదు. కానీ కొంతమంది ఏమనుకుంటా ఉంటారు, ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా అంబానీ పెళ్ళి జరిగింది కదా, చాలా గ్రాండ్గా అనంత్ అంబానీ పెళ్ళి చేసినారు. వాళ్ళ కుటుంబం బాగా రిచ్ ఇలా అనుకుంటా, అంత గొప్ప కుటుంబంలో నేనెందుకు పుట్టలేదు, అలా పుట్టింటే బాగుండేది అని. కోట్లు ఉన్నా సరే వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి ఖచ్చితంగా. ఖచ్చితంగా అంబానీ కుటుంబంలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి ఎవరికీ తెలియదన్నమాట. అలాగా వాళ్ళకి సంపద ఉండొచ్చు, కానీ వాళ్ళు ఆనందంగా ఉండలేరు. అసలు ఏమీ లేని వాళ్ళు కూడా చాలామంది సంతోషంగా ఉంటారనమాట. అలా వాళ్ళకు ఉంది మనకు లేదు అని ఎప్పుడు బాధపడద్దండి. ఖచ్చితంగా దేవుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒక లోపం పెట్టే ఉంటాడు. ప్రతి మనిషికి ఎంతో ఇంతో కష్టం ఇస్తూనే ఉంటాడు ఖచ్చితంగా. వాటిని ఆ కష్టాల్ని వాటిని దాటుకొని మనం బయటికి రావాలి అని ట్రై చేయాలి కానీ బాధపడుతూ కూర్చోవద్దు. ఇలాంటి కష్టం ఇచ్చినాడని దేవుడు ఎప్పుడు దేవుణ్ణి ఎప్పుడు తిట్టుకోవద్దండి. అసలు ఆ కష్టాన్ని ఎలా దాటాలో ఆలోచించి ఆలోచించితే కదా మీరు ఎంత తెలివిగా ఆలోచించి బయటపడతారో, మీరు ఎంత ధైర్యంగా ఉంటారో అప్పుడు అర్థమవుతుంది అనమాట. ఫస్ట్ మీరు ఇలాంటి ఇలా థింకింగ్ని మార్చుకోండి, అలా ఆలోచించే అలవాటుని మార్చుకోండి. నాకు ఇది లేదు, నాకు అట్లా ఉంది, ఇవి నాకే కష్టాలు వస్తున్నాయి అనేది మానుకోండి. ప్రతి ఒక్కరికి కష్టాలు అనేవి ఉంటాయన్నమాట. దాన్ని ఆ కష్టాల నుంచి ఎలా బయటపడాలి అనే దానికి ప్రయత్నించి చూడండి. అసలు కాలం అనేది నిజంగా చెప్పాలంటే ఎవరైతే ఆ కష్టాలను దాటడానికి ప్రయత్నిస్తూ ఉంటారో వాళ్ళకే ఇంకా కష్టాలు ఇస్తూ ఉంటుందన్నమాట. ఎలా అంటే బాగా గేమ్ ఆడే వాళ్ళకే సవాల్ ఇసురుతుంది అనమాట కాలము, ఎలా బయటపడతారు ఎలా అని చెప్పేసి. ఊరికే కూర్చునే వాళ్ళని పక్కన పెట్టేస్తుంది కాలము. ఎదుర్కొని ధైర్యంగా ముందుకెళ్ళే వాళ్ళకే ఇంకా ఇంకా కష్టాలు పెడుతూ ఉంటుంది. అలా అన్నిటినీ దాటుకొని ముందుకు వెళ్ళినారు అంటే ఖచ్చితంగా వాళ్ళ జీవితం చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. భవిష్యత్తులో ఒక గొప్ప స్థాయిలోకి వెళ్తారనమాట. నిజం చెప్పాలంటే మన జీవితంలో అసలు ఏదైనా సాధించినప్పుడు వచ్చే ఆనందం కంటే, సాధించినప్పుడు వచ్చేదానికంటే మనం ఓడిపోయినప్పుడు బాధలోంచి మనం నేర్చుకున్న గుణపాఠాలు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. అలాగా వాటి నుంచి చాలా నేర్చుకోవాలి మనం. జీవితం ఎప్పుడూ సంపూర్ణంగా ఉండదన్నమాట, ఖచ్చితంగా ఏదో ఒక లోపం ఉంటుందన్నమాట. అందుకే నేను చెప్పాను కదా స్టార్టింగ్ మన జీవితంలో మనం ఆకలితో ఉన్న మన కడుపు, మన ఖాళీగా ఉన్న మన చేతిలో ఒక చిల్లిగవ్వ కూడా లేని టైము, అలాగే మన మనసు ముక్కలైనప్పుడు, ఈ మూడు సిచ్యువేషన్స్ నుంచి మనం చాలా గుణపాఠాలను నేర్చుకోవచ్చు అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీకు కష్టం వచ్చింది అంటే దాని నుంచి దాన్ని ఎదుర్కొని దాని నుంచి ఒక మంచి గుణపాఠం నేర్చుకోండి, అంతేకాని బాధపడుతూ కూర్చోవద్దండి. అసలు జీవితం జీవితము అంటే మనము మనం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు మనం చేసే ఒక ప్రయాణం అన్నమాట. ఆ ప్రయాణంలో ఆ దారి అంతా హైవే లాగా ఉండాలని కోరుకోవద్దండి. అంటే హైవేలో ఏం అడ్డం ఉండవు, స్ట్రైట్ వే ఉంటుంది కదా, అలా ఉండాలని ఎప్పుడూ కోరుకోవద్దండి. ఖచ్చితంగా చిన్న చిన్న ఊర్లకు వెళ్ళే దారులు ఎలా ఉంటాయి అట్లే ఉంటాయన్నమాట, రాళ్ళు రప్పలు అలాగే ఉంటుంది జీవితం. ఖచ్చితంగా వాటిని అన్నిటినీ దాటుకొని ఒకప్పుడు ఇప్పుడు వచ్చాయి నేషనల్ హైవేస్ అన్నీ కూడా, హైవేస్ అన్నీ ఒకప్పుడు ఊర్లలోంచి పోయే మామూలు దారులే ఉన్నాయి. అలాంటి దారులనే పక్కన రాళ్ళు రప్పలు గుట్టలు ఉన్న వాటినే క్లీన్ చేసి నీట్గా తార్ రోడ్డు వేసి నేషనల్ హైవే చేసినారనమాట. అలాగే మన జీవితంలో కూడా మన జీవితంలో ఉన్న రాళ్ళు రప్పలు అంటే కష్టాలు, వాటిని అందరినీ వాటిని అందరినీ మన లోపాలు ఏవైనా సరే వాటిని అందరినీ పక్కకు తీసేసి నీట్గా ఒక పూలమయం మీ జీవితాన్ని చేసుకోండి. అది మీరే చేసుకోగలరు. ఇదండి, ఎప్పుడైనా సరే లోపం ఉంది అని చెప్పి బాధపడకండి. నాకే లోటు ఉంది, నాకే లోపం ఉంది, నాకే కష్టాలు ఉన్నాయి అని చెప్పి ఎప్పుడు బాధపడకండి. ఖచ్చితంగా వా మీకు కూడా మంచి లైఫ్ ఉంటుంది. అది మీరే మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోండి. ఇదండి ఈ స్టోరీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. Bye.